ఇంత పెద్ద ఎత్తున బీరప్ప ఉత్సవాలను నిర్వహిస్తూ మళ్ళీ మన సనాతన ధర్మం, మన పండుగలు, మన మొక్కులు, మన విశ్వాసాలు ఇవన్నీ మర్చిపోకుండా తరాలు మారిన తరాలు మారిన మన సంస్కృతి మాత్రం నిలుపుకుంటున్నాం. ఇప్పటికీ ఆ కథలు వింటూ ఆ కథలు వింటూ మరొకసారి మనం గత మన సంస్కృతిని తలుచుకుంటూ రాబోయే పిల్లలకి మన తరాలకు అందించేటువంటి ప్రయత్నం చేస్తున్న కళాకారులందరూ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాం. బాలాపూర్ బాలాపూర్ హైదరాబాద్ నగరంలోనే అతిపెద్ద వినాయకునితో అతిపెద్ద వినాయకునితో బాలాపూర్ లడ్డంటే లక్షల రూపాయల్లో అది వేలంపాట పాడుతుందని చెప్పే గొప్ప గ్రామం ఈ గ్రామం. పేరున్న హైందవ ధర్మాన్ని కాపాడుతున్న బాలాపూర్లో ఇంతటి ఎండలో కూడా ఇంతటి ఎండలో కూడా ఇంత ఇన్ని వే వందల మంది మళ్ళీ ఆ బీరప్ప చరిత్రని, కామరాతి బీరప్ప చరిత్రని వింటూ మీరందరూ కూడా మళ్ళీ మొక్కులు చెల్లించడమే కాకుండా మీరు గొప్పగా ఉండాలని, ప్రజలందరూ చల్లగా ఉండాలని చెప్పి కోరుకుంటూ మిమ్మల్ని అందరినీ కూడా శుభాకాంక్షలు తెలియజేస్తూ సెలవుకున్న. భారత్ మాతాకి భారత్ మాతాకి జై బీరన్న.
బాలాపూర్ కుర్మ సంఘం తరఫు నుంచి అన్నకు ధన్యవాదాలు.